చంద్రబాబు 75వ సంవత్సరం సందర్భంగా ఉదయగిరిలో 75 శంకుస్థాపనలు, భారీ కేక్ కటింగ్. నెల్లూరు జిల్లా ఉదయగిరిలో రేపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 74 ఏళ్లు పూర్తి చేసుకుని 75వ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలో వైభవంగా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ నియోజకవర్గంలోని 8 మండలాల్లో జలదంకి మండలం జమ్మలపాలెం నుండి సీతారామపురం మండలం వరకు మొత్తం 75 శంకుస్థాపన కార్యక్రమాలు జరగనున్నట్లు తెలిపారు. అంతేగాక ఉదయగిరి బస్టాండ్ సెంటర్లో 75 కిలోల భారీ కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఈ వేడుకల్లో కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు.
75 కార్యక్రమాలకి మనం శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో ప్రారంభోత్సవాలు అవ్వచ్చు, శంకుస్థాపనలు అవ్వచ్చు, అలాగే కొన్ని బిల్డింగ్స్ మరమ్మతులు ఓపెనింగ్స్ కానీ, లేకపోతే కేక్ కటింగ్ కార్యక్రమాలు అవ్వచ్చు, అలాగే పార్టీ కార్యక్రమాలు అవ్వచ్చు. ఇవన్నీ దాదాపుగా 75 కార్యక్రమాలకి మనం రేపు చేయబోతా ఉన్నాము. జలదంకి మండలంలోని జమ్మలపాలెం దగ్గర మొదలుపెట్టి ఉదయాన్నే 8 గంటలకి సీతారాంపురం వరకు, ఈవినింగ్ వరకు ప్రోగ్రామ్స్ షెడ్యూల్ చేయబడి ఉన్నాయి. మన షెడ్యూల్ కార్యక్రమం కూడా రేపు ఏ ప్రోగ్రామ్ ఎక్కడెక్కడ జరుగుతూ ఉందనేది కంప్లీట్గా మన వాట్సాప్ గ్రూప్లో, మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో బయట అందరికీ ఇవ్వడం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గం నుంచి ప్రజలందరూ కూడా పాల్గొని ఆ మహానేత జన్మదినాన్ని మనం అందరం కూడా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి అందరికీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, అలాగే బీజేపీ, పవన్, బీజేపీ జనసేన కార్యకర్తలు, నాయకులు కూడా అందరికీ కూడా నా ఆహ్వానం. అందరూ కూడా వచ్చి ఆ ఈవెంట్స్లో కూడా, అలాగే మన తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఒక మండలం అని కాకుండా అందరూ కూడా నాయకులు అందరూ కూడా మనం అందరం కలిసి తిరిగి జమ్మలపాలెం నుంచి సీతారాం వరకు అన్ని ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేద్దాం. అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.